డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు.
Hi friends, welcome to our GafurQuest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే Subscribe చేసుకోండి, వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో కన్నా నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం.
Panasonic Life Solutions India Private Limited company నందు హైరింగ్ అయితే చేస్తున్నారు. Location Sri City, Tirupati district. We are hiring production helpers, అదేవిధంగా ఆపరేటర్స్గా హైరింగ్ అయితే చేస్తున్నారు. Qualification 10వ తరగతి, Intermediate, డిగ్రీ, ITI, Diploma వారిని అయితే హైరింగ్ అయితే చేస్తున్నారు. జెండర్ మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరికైతే అవకాశం కలదు. శాలరీ వచ్చేసి గ్రాస్ శాలరీ 16,300 నుండి 18,700 వరకు పర్ మంత్ అయితే ఉంటుంది. టేక్ హోమ్ వచ్చేసి 15,200. ఇదైతే వాక్ ఇన్ ఇంటర్వ్యూ. ఇది ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి 29/10/2025 తేదీ నుండి 1/11/2025 తేదీ వరకు ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి 9 AM to 12 PM. Location వచ్చేసి 11800 Central Expressway, Sri City, Tirupati district, Andhra Pradesh. Interested candidates contact HR number 9642844834. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకొని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి అయితే వెళ్దాం. SDB security service నందు ఉద్యోగాలు. SDB సెక్యూరిటీ నందు పనిచేయుటకు సూపర్వైజర్స్ కావలెను. జెండర్ మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరికైతే అవకాశం కలదు. Qualification వచ్చేసి ఎనీ డిగ్రీ, అదేవిధంగా సిస్టమ్ నాలెడ్జ్ అయితే ఉండవలెను. శాలరీ వచ్చేసి మేల్ సూపర్వైజర్స్నకు 22,000 salary, 8 hour duty అయితే ఉంటుంది. అదేవిధంగా ఫిమేల్ సూపర్వైజర్నకు 12 అవర్ డ్యూటీ అయితే ఉంటుంది, 25,000 శాలరీ అయితే ఉంటుంది. వీరికి కూడా సిస్టమ్ నాలెడ్జ్ అయితే ఉండవలెను. ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండవలెను. బెనిఫిట్స్ వచ్చేసి PF, ESI, yearly bonus, free food and payable accommodation అయితే కలదు. అదేవిధంగా వయసు వచ్చేసి 19 సంవత్సరముల నుండి 45 సంవత్సరముల దాకైతే వయసు అయితే ఇచ్చినారు ఫ్రెండ్స్. ఇందులో అయితే మెన్షన్ చేయలేదు, గమనించగలరు.
ఇంటర్వ్యూకి తీసుకొని వెళ్ళవలసిన documents: 10th class mark list, అదేవిధంగా xerox, Aadhaar card, PAN card, అదేవిధంగా డిగ్రీ క్వాలిఫికేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ జెరాక్స్ తీసుకొని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. అదేవిధంగా సెక్యూరిటీ గార్డ్గా చేయాలనుకునే వారికి కూడా అవకాశాలు అయితే కలవు.
ఈ జాబ్ అవసరం ఉన్నవారు మాత్రమే కాల్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేవారు పోలీస్ వెరిఫికేషన్ తప్పనిసరిగా తెచ్చుకోండి. ఈ పోలీస్ వెరిఫికేషన్ అనేది మీ దగ్గరలో ఉన్న మీ సేవా కాడకి వెళ్ళి పోలీస్ వెరిఫికేషన్ NOC అంటే ఆన్లైన్లో అప్లై చేస్తారు ఫ్రెండ్స్. అప్లై చేసినప్పుడు అప్లై చేసినట్టు మీకు ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని వస్తే సరిపోతుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక 3 తీసుకొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. కాంటాక్ట్ నెంబర్ 7789890909 మరియు 9994333062, అదేవిధంగా 8885214192. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా ఛానల్ చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you for watching friends.